యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించువాడు ఆ ఆకు వాడక తన కాలమందు, నీటి కాలంలో ఎవరు నాటబడిన చెట్టు వలె ఉండి ఆకు వాడక తన కాలమందు. చూసారా ఎలా ఉంటాడు? నీటి కాలువలు ఎవరన్నా నాటబడి. అందుకనే ఈ పచ్చదనము అందరిలో ఉండదు. 30% ఒకరిలో ఉంటుంది, 60% ఒకరిలో ఉంటుంది, 100% ఉంటుంది, 10% కూడా ఉంటుంది అన్నమాట. ఎవరెవరి యొక్క పచ్చదనాన్ని దేవుడు రేపు చెప్తాడు. అది ఆధ్యాత్మికమైన పచ్చదనాన్ని నువ్వు ధరించుకోవాలి. అది కాన్సెప్ట్. నువ్వు పొందుకోవాలి. ఎలా పొందుకోవాలి? నీ సొంత ప్రయత్నాలు ఏమీ చేసి నువ్వు పొందుకోలేవు ఈ పచ్చదనాన్ని. ఈ ఆధ్యాత్మిక పచ్చదనం ఇది ఎవరూ కూడా ఏ విధమైన దాని చేత, ప్రయత్నాల చేత తన ఆధ్యాత్మిక జీవితాన్ని పచ్చదనంలోకి తీసుకురాలేడు. అందుకే నాటబడాలి. నీటి కాలువలు ఎవరన్నా అంటే ఎక్కడైతే దేవుని యొక్క వాక్యము ప్రవహిస్తూ ఉంటుందో, ఎక్కడైతే ఉపదేశము ప్రవాహం ఉంటుందో, నీవు అక్కడ నాటబడితే, అక్కడ నాటబడి నువ్వు గనక దాన్ని అందుకోగలిగితే నీ వేరు చూసారా పచ్చగా ఉంటుంది. అది సారము కలిగి పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉందని దాని అర్థమైంది? దాని లోపల ఏముంది? సారం అని చెప్పండి. దాని లోపల ఏముంది? ఆ ఆధ్యాత్మిక బలం ఉంది, దైవికమైన స్వభావం ఉంది. అది ఎక్కడి నుండి పొందుకునింది? ఆ పచ్చదనాన్ని పొందుకున్నది ఎక్కడి నుండి అంటే ఇదిగో దేవుని సహవాసములో, దేవుని ఉపదేశములో. ప్రతి వ్యక్తిని దేవుడు ఇలా ఉండాలనే ఆ మాట దావీదు చేత పలికించాడు. ప్రతి వ్యక్తి జీవము గల దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టులాగా బ్రతకాలే.